ఎంత చక్కనిదమ్మా రాములమ్మ రాములమ్మ
అన్నా
రామమ్మ.
ఓ అన్నా,
మే ఉండు స్వామి, ఏం చేస్తాం మనకు మన బతుకంతా పాటలు పాడుకోవడమే కదా.
ఏందన్నా బాగా పాటలు పాడుతున్నావు? ఏందన్నా పులివెందుల్లో షర్మిల పోటీ చేస్తుందంటన్నా?
చేయని ఎవరు కాదన్నారు.
అన్నా చెల్లెలకి పోటీ అంటే పరువు పోద్దన్నా.
ఇంక నేను ఇంటర్ దాకా సామంటావు, నువ్వు దాకా సావాలగా, ఇద్దరం ఎవరో ఒకరు ఒకరు చావాల్సిందే.
గిట్టంటే మరి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎట్టొస్తాయన్నా?
నూట డెబ్బై నూట డెబ్బై ఖచ్చితంగా వచ్చాయి. ఒక్కరిని పెట్టి గెలిపిస్తాం మే, అర్థం కాలా నీకు? ఒక్కరిని పెట్టి గెలిపిస్తాం, అది వేరే విషయం. అంటే మన పార్టీ తరఫున
ఏం కుక్కను పెడతావన్నా? మొన్న సభ చూస్తే మొత్తం వెలవెలబోతుంది, ఎంత గ్రీన్ మ్యాట్లు వేసినా కవర్ చేయలేకపోయాను.
ఓ అవన్నీ మాట్లాడకూడదు మనం, అవన్నీ మాట్లాడకూడదు. గ్రీన్ మ్యాట్లు బాహుబలిలో సెట్లు వేసి వాళ్ళు తెప్పించాం, గ్రాఫిక్ తెప్పించి అంత బ్రహ్మాండంగా చేసాం. కానీ మొన్న నాకు ఆడాడ ఒకరంత బెసికింది. ఆ బెసకటంతో ఈ టీడీపీ వాళ్ళు ఈ జనసేన వాళ్ళు దాన్ని ఎత్తుకొని ఆమెను కుమ్మతా ఉన్నారు.
నువ్వు అంటున్నావు కానీ కుక్కని ఈసారి కుక్కని పెట్టినా కూడా గెలిపించేటట్టు లేరన్న ఏపీ ప్రజలు.
మనం మనం గెలిపిద్దాంలే, ఇబ్బంది లేదు. అన్న గెలిచే చాలు, అవన్నీ ఎందుకు లేని అవన్నీ మళ్ళీ మాట అన్న కెమెరాలు పడే ఏమన్నా ఆన్ చేసినారు అనుకో, ఆయన మనకు అన్నకు మళ్ళీ చాలా డ్యామేజ్ జరుగుతుంది.
నువ్వు చెప్పినట్టు నూట డెబ్బై నాలుగు పోయినా ఏం కాదు కానీ అన్న సీట్ ఒకటన్నా గెలవాలన్నా, లేకపోతే
ఖచ్చితంగా గెలుస్తాం కదా. అన్న సీటుకి ఇప్పుడు ఆమె షర్మిల ఉండదు ఒక ఆమె, అన్న చెల్లెలు, ఆ నుంచి సునీతారెడ్డి ఒక ఆమె ఉండదు. ఎవరు ఏమైనప్పటికీ కూడా మనమైతే ఖచ్చితంగా గెలుస్తాం.
మరేందన్నా అందరేమో పక్క రాష్ట్రాలకు పారిపోతుండే అన్న ప్రచారం చేస్తాను, ఏందన్నా ఇది ఏ నిజమన్నా?
పక్క రాష్ట్రాలకు పోం, పోతే దేశాలకు పోతాం, అది మనది. ఇది పక్క రాష్ట్రాలకు పోవాల్సిన కరం పట్ల లండన్కు పోతాం, లేదంటే సింగపూర్ పోతాం, లేదంటే మారిషస్ పోతాం, అంతవరకే తప్ప మనం పక్క రాష్ట్రాలకు పోవాల్సిన కరం మనకెందుకు పట్టింది? మీ ఎవరు చెప్పాడు నీకు?
మరి ఒక పక్క నువ్వు చూస్తేనేమో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అంటున్నావు, మరి అసలు ఏం చేసినవని చెప్పి ఓట్లు అడగాలన్నా జనాల్ని?
అవును, అమ్మ రాంబాబు ఉన్నాడు మావాడు, రోడ్ల పట్టి రోడ్ల పట్టి డ్యాన్సులు ఇలా డ్యాన్సులు వేసాడు. ఇంకొకటి గంట అరగంట అని చెప్పి ప్యాంటు జిప్పు తీసే చూపించాడు. ఆ నుంచి వచ్చి ఇంకొకడు రకరకాలు చేశాడు, గుట్కా అని చెప్పి పూసాడు. ఇంతకన్నా అభివృద్ధి ఏం చేయాలంగా మీకు రాష్ట్రంలో? ఓ డాక్టర్ ఉన్నాడు, ఎస్సీలో అతను తీసిన చొక్కాయి పట్టుకుని లాక్కొని రోడ్డు బడికి తిప్పినాము. ఇదంతా అభివృద్ధి కదా. ఇంక మీకు ఇంతకాడికన్నా ఇంకేం అభివృద్ధి కావాలి మీ?
ఏం అభివృద్ధి అన్నా, మన పార్టీకి అసలు అభ్యర్థులే లేరు, అందుకే లిస్టుల మీద లిస్టులు రిలీజ్ చేస్తాను అంటున్నారు అన్న. ఏం చెప్పాలన్నా అసలు?
ఓమి ఏ ఓమి నువ్వు ఒకటే చెప్పు, ప్రతి ఒక్క శైలమ్మకు చెప్తున్నాం, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాం. ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగులో. రెండు వేల పంతొమ్మిదిలో చేయలేకపోయినాం. మనం ఇచ్చిన హామీయే కదా. ప్రతి ఒక్క శైలమ్మకు చెప్తున్నాము, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పినాం. ఇప్పుడు చేయలేకపోయినాము, రేపు చేస్తాము. ఏం పెరిగినారా?
ఏందన్నా ఐదు సంవత్సరాల నుంచి ఏమన్నా నిద్రపోతున్నారా మీరు? ఐదు రోజుల్లో ఏం చేస్తారు ఇంకా అని అడుగుతున్నారు. ఏం చెప్తామన్నా ఇంకా?
వారం రోజు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాము. ఎక్స్ట్రాలు మాట్లాడకు, ఓకే? ఎక్స్ట్రాలు వద్దు, ఎక్స్ట్రాలు మాట్లాడాక మీ అయినా అవన్నీ మాట్లాడొద్దు, అవన్నీ అవన్నీ మాట్లాడొద్దు అని చెప్పిన.
నువ్వేమో నాదైపోయింది ఇంకంతా కాదన్నా, చెప్పుకునేది మాట్లాడాలి కదన్నా, మన పరిస్థితి ఏంది అక్కడ చూసుకోవాలి కదా.
లేడీ యాంకర్ మీద, లేడీ వాళ్ళ మీద చేయి చేసుకున్నాడు వైసీపీ కార్యకర్త అనేది వద్దు, నాకు ఆ మాట వద్దు, జాగ్రత్తగా ఉండు.
మరి నువ్వైతే ధీమాగున్నావు అన్న నూట డెబ్బై ఐదు వస్తాయని.
ఖచ్చితంగా గెలుస్తాం. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానం గెలుస్తాం. ఏది ఏమైనప్పటికీ మీలాంటి వాళ్ళ యాంకర్లకు మాకు ఇంటర్వ్యూ మా తప్పు. నమస్కారం అండి.